Eroje mangalavaram. ఈరోజు ratri 12 గంటలలోపు మీ gas poi kindha Idi ఒక్కటి pettandi. Lakshmidevi మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది వంటగది, gas పొయ్యి కూడా. gas పొయ్యి ఇప్పట్లో మనం gas పొయ్యిలు అవి వాడుతున్నామే తప్ప పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు gas పొయ్యి వంటివి వాడేవారు కాదు. కట్టెల పొయ్యిలు, మట్టి కుండలు వాడి వంటను చేసేవారు. అందుకే అప్పట్లో పెద్దవారు ఎంతో ఆరోగ్యంగా, ఎంతో దృఢంగా, ఎంతో అందంగా ఉండేవారు. ఇప్పుడు మాత్రం ప్రతిదానికి ఏదో ఒక ఎలక్ట్రిక్ వస్తువు వాడాల్సి వస్తుంది తప్ప న్యాచురల్గా సహజ సిద్ధమైనటువంటి వస్తువులను వాడడమే మానేశాము. ఒకవేళ మనం బయట మార్కెట్లో అవి న్యాచురల్ అని నమ్మి ఇంటికి తెచ్చినా అందులో కూడా ఏదో ఒక కల్తీ కలుస్తూనే ఉంది. ఎందుకు మనం పీల్చే గాలి దగ్గర నుండి ప్రతి ఒక్కటి కూడా కలుషితం అయిపోతుంది. అందుకే ఇప్పట్లో జనాలు ఎవరూ కూడా అంత హెల్తీగా, అంత ఆరోగ్యంగా ఉండలేకపోతున్నారు. ఇక gas స్టవ్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. gas పొయ్యి అన్నా, కట్టెల పొయ్యి అన్నా, వంటగది అన్నా, వంటగదిలో వాడే వస్తువులన్నా చాలా ఇష్టం. అందుకే వంటగదిలో ఎప్పుడూ కూడా హోల్స్ పడిన వస్తువులు వాడకూడదు. అంటే కొన్నిసార్లు కొన్ని గిన్నెలకి హోల్స్ పడటం కానీ లేదా అవి పాడైపోవటం కానీ జరుగుతుంది. అలాంటి వాటిని కూడా వాడకపోయిన వంటగదిలోనే స్టోర్ చేస్తూ ఉంటాము. అలా చేయటం అసలు మంచిది కాదు. లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఒకవేళ పాడైపోయిన వస్తువులు, విరిగిపోయిన వస్తువులు ఏవి ఉన్నా వెంటనే తీసి బయట పడేయాలి. అవి ఏవైనా సరే పూజ గదిలో ఉండే దేవుళ్ళ ఫోటోలైనా, వంటగదిలో వాడే వంట పాత్రలైనా, ఇతర ఏవైనా సరే పాడైపోయి మనం వాడట్లేదు అంటే వాటిని తీసి వెంటనే బయట పడేయాలి. ఇలా చేస్తేనే ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. లేదంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక వంటగదిలో gas స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డలు, వీటిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. చాలామంది మసిగుడ్డలే కదా, వాటిని ఎందుకు క్లీన్ చేయడం అని వదిలేస్తూ ఉంటారు. కానీ అలా చేయటం వల్ల లక్ష్మీదేవి క్షణం కూడా ఇంట్లో నిలవదు. లక్ష్మీదేవికి శుచి, శుభ్రత అంటే చాలా ఇష్టం. అనునిత్యం gas స్టవ్ని నీట్గా తుడిచడం, gas స్టవ్కి తుడచడానికి వాడిన క్లాత్ని శుభ్రంగా ఉంచడం వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరగవు, అన్యోన్యత నెలకొంటుంది, సఖ్యత, ప్రేమ, అనురాగం నెలకొంటుంది.
అంతేకాదు, gas స్టవ్ దగ్గరే కాదు, వంటగది పూర్తిగా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి, శుచిగా ఉంచుకోవాలి, సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడే మనం వంట చేయడానికి కూడా యాక్టివ్నెస్ వస్తుంది. వంట చేసినా అందులో రుచి పెరుగుతుంది. కూరల్లో చాలామంది ఎన్ని రకాల ఐటమ్స్ వాడినా రుచి పచి ఉండట్లేదు అని చింతిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పొరపాట్ల వల్ల కూడా రుచి అనేది ఉండదు. మనం శుచిగా శుభ్రంగా ఉండి వంట చేసినప్పుడు మాత్రమే వంటలకి రుచి పెరుగుతుంది. అంతేకాదు, మనం దైవాంగిక పనులు చేసినప్పుడు అంటే వ్రతం, పూజ వంటివి చేసిన సమయంలో పూజకి వాడే నైవేద్యాలు, ప్రసాదాలు, వాటితో పాటు వంటలు బాగా కుదురుతాయి. ఎందుకంటే ఆ రోజు మనం ప్రశాంతంగా, శుచిగా, శుభ్రంగా తలంటు స్నానాన్ని చేసి మంచి భక్తి శ్రద్ధతో, నిర్మలమైన మనస్సుతో దైవాన్ని ఆరాధించడానికి ఎంతో ప్రశాంతంగా శ్రద్ధ పెట్టి వంటను చేస్తూ ఉంటాము. అందుకే ఆ వంటలు హడావిడిగా చేసినా సరే మంచి రుచిగా ఉంటాయి. అంటే మనం ఎప్పుడైనా శుచి శుభ్రత పాటించి మంచి మనస్సుతో చేసే ప్రతి పని కూడా అదే విధంగా ఉంటుంది అని గ్రహించుకోవాలి. ఇక వంటగదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. దాంతోపాటు వంటగది స్టవ్ వెనకాల ఉన్న గోడకి నూనె మరకలు పడుతూ ఉంటాయి, జిడ్డుగా మారుతూ ఉంటుంది. వాటిని కూడా వారానికి ఒకసారైనా శుభ్రం చేసుకోవాలి. ఇక gas స్టవ్ పై పాలు పొంగిన, కూర మరకలు ఉన్న వాటిని కూడా వెంటనే శుభ్రం చేసుకొని gas స్టవ్ చుట్టుప్రక్కల పూర్తిగా శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది. ఇకపోతే మరి ఈరోజు మంగళవారం చాలా మంచి రోజు. ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి కలుగుతుంది. మరి అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఈరోజు మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సహజంగానే శాస్త్రాలు, పురాణాలు ఏం వివరిస్తున్నాయి అంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని వివరిస్తున్నాయి. అంతేకాదు, రాత్రి సమయాలలోనే జ్యేష్ఠాదేవి కూడా భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. కానీ లక్ష్మీదేవి అడుగుపెట్టే ఇల్లు ఎప్పుడూ శుచిగా, శుభ్రత, సువాసనతో పాటు ఇంట్లో అన్యోన్యత, ఆనందం, ఎక్కడైతే పెద్ద పెద్దగా అరుచుకోకుండా, అనవసరంగా చెడు మాటలు మాట్లాడకుండా ఉంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఈరోజు రాత్రి 12 లోపు ఒక స్టీల్ లేదా రాగి, ఇత్తడి ఏదైనా ఒక ప్లేట్ని తీసుకోండి. అందులో రాళ్ళ ఉప్పుని పోసి కొన్ని నీటిని పొయ్యండి. అలానే పసుపు నీళ్లు కలిపినటువంటి నీళ్ళని కూడా ఆ ప్లేట్లో పొయ్యండి. అలా పోసి ఆ తర్వాత ఆ ప్లేట్ని gas స్టవ్ కింద పెట్టండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల లోపు మీ gas స్టవ్ కింద పెట్టండి.
తప్పనిసరి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ ప్లేట్ని తీసుకొని అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని పోసి ఆ ఉప్పులో పసుపు నీటిని పోసి దాన్ని మీ gas స్టవ్ కింద pettandi. లేదా మీ gas స్టవ్ ప్రక్కన పెట్టినా పర్వాలేదు. మీ దగ్గర ఒక ఎర్రని మందారం పువ్వు ఉన్నా లేదా ఎర్రని గులాబీ పువ్వు ఉన్నా ఆ పువ్వుని కూడా అందులో వేయండి. ఇక చాలు, మీ ఇంట్లో ఉండే dharidram తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దొడ్డుప్పు పసుపు నీళ్ళు అనేవి దృష్టి దోషాన్ని తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని పెంచుతాయి. ధనాన్ని ఆకర్షించే గుణం ఉప్పుకి పసుపు నీటికి ఉన్నవి. ఉప్పు పసుపు నీళ్లు ఎంతో శక్తివంతమైనటువంటివి. ఇవి శాస్త్రపరంగా చూసుకున్నా సైన్స్ పరంగా చూసుకున్నా ఎంతో అద్భుతాన్ని కలిగించగల శక్తులు కలిగి ఉన్నటువంటివి. ఈ ఉప్పు పసుపు లేకపోతే మన జీవనం సాగదు. ఏ కూర వండినా ఉప్పు లేకపోతే రుచి పచి ఉండదు. కారం లేకుండానైనా కూరలు తినగలం, కానీ ఉప్పు లేకుండా ఏ కూరను కూడా తినలేము. పసుపు లేకుండా ఏ ఆరోగ్యము బాగుండలేదు. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుండి నయం చేస్తుంది పసుపు. ఎంతో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది పసుపు. ఈ ఉప్పు పసుపు ఆరోగ్యపరంగా ఆధ్యాత్మిక పరంగా ఎంతో చేస్తాయి అని శాస్త్రం వివరిస్తుంది. కాబట్టి ఉప్పు పసుపుతో ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఇలా చేసి మీ gas స్టవ్ కింద pettandi. మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి వాటిని ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో లేదా చెట్టు మొదట్లో పారే నీటిలో పోసినా పర్వాలేదు. ఇక మీకు ఉన్న dharidram, మీకు పట్టిన పీడ, నరదృష్టి వంటివి పూర్తిగా తొలగిపోతాయి. మళ్ళీ మన వంటగదిలోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వంటగదిలోనే అధికంగా సామాన్లు ఉంటాయి కాబట్టి అధికంగా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కాబట్టి అక్కడే నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల మన ఇంట్లోకి దుష్ట శక్తులు ఎక్కువగా వస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. అదే ఈ పరిహారం చేశాక ఎంత దుష్టశక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.